భాగీ కబోర్డ్లో బట్టలన్నీ కూడా సర్దుతూ ఉంటుంది. అలా బట్టలు పెడుతూ ఉన్నప్పుడు కబోర్డ్లో నుంచి ఒక ఫైల్ కింద పడిపోతూ ఉంటుంది. అలా ఫైల్ పడిపోతున్నప్పుడు అందులో నుంచి ఒక ఫోటో కింద పడిపోతుంది. భాగీ ఇక చాలా కంగారుగా ఆ ఫైల్ని తీసి కబోర్డ్లో పెట్టేసి ఇక కింద పడిపోయిన పాస్పోర్ట్ సైజ్ ఫోటో కోసం గదంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఆ ఫోటో బెడ్ కిందకి వెళ్ళేసరికి భాగీ బెడ్ పక్కన పడుకొని తన చేత్తో బెడ్ కింద ఉన్న ఫోటోను తీయడానికి ట్రై చేస్తూ ఉంటే ఫోటో గాలికి పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా ఆ ఫోటోను పట్టుకొని తీసి చూస్తూ ఉంటుంది. ఆ ఫోటో తీసి చూసేసరికి ఇక ఆరు ఫోటో చూసి భాగీ చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి తిను ఆరు అక్క, మరి ఆ అక్క అని చాలా కంగారుగా బయటకు వస్తూ ఉంటుంది. అప్పటికే గుప్తా ఆరు ఇద్దరు కూడా టెన్షన్గా ఉంటారు. భాగీ ఆరు ఫోటోను చేతిలో పట్టుకొని వచ్చి అక్క అని పిలిచేసరికి ఆరు వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. ఇక తన చేతిలో ఉన్న ఫోటోను ఆరుకి చూపిస్తూ ఈ ఫోటో మీదేనా అక్క అని అడుగుతూ ఉంటే ఆరు చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి ఫోటోలో ఉన్నది ఆరు అక్క, తన ఎదురుగా ఉన్నది ఆరు, ఇద్దరు ఒక్కరే అని నిజం భాగ్యకి తెలిసిపోతుందా, లేదంటే ఆరు తప్పించుకుంటుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.